హలో అండి, welcome back to our channel. ఈరోజు మన అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేస్తున్నాను. ఈ అఖిల్ హోమ్ స్టైల్ కుకింగ్లో నేనైతే ఏ విధంగా చేస్తానో మీరైతే చూసేయండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కొత్తిమీర కట్ట అయితే తీసుకున్నాను. ఈ కొత్తిమీర కట్టను వచ్చేసి కట్ చేసే ముందుగానే ఒకటి రెండు సార్లు శుభ్రంగా అయితే కడిగేసుకోవాలి. కడిగిన తర్వాతే కట్ చేసుకుంటే ఇందులో ఉన్న ఇసుక లాంటి డస్ట్ అయితే పోతుంది. చూడండి, కొత్తిమీర పచ్చడిలోకి అయితే ఇప్పుడు టమాటాలు కూడా వేస్తున్నాను కాబట్టి 6 టమాటాలు మీడియం సైజ్ టమాటాలు అయితే తీసుకున్నాను. అలాగే ఒక 8 పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. పండిన పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను నేనైతే. మీరు కావాలంటే ఎండుమిర్చి కూడా తీసుకోవచ్చు పచ్చిమిర్చి ప్లేస్లో. వీటిని అయితే శుభ్రంగా అయితే కడిగేసి అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే బౌల్లో వాటర్ అయితే తీసుకుని కడిగేస్తున్నాను. వీటిని అయితే కడిగి అయితే కట్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే కట్ చేసేసాను టమాటా ముక్కలు. అలాగే పచ్చిమిర్చిని అయితే 2 ముక్కల కింద అయితే చేశాను. ఫ్రై చేసేటప్పుడు పేలకోకుండా అయితే ఉంటాయి. అదేవిధంగా కొత్తిమీరని కూడా కట్ చేసి అయితే వాటర్లో అయితే వేసేసాను. ఇప్పుడు వచ్చేసి వీటిని అయితే ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టినాను. అందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసాను. ఇప్పుడు అయితే పచ్చిమిర్చిని అయితే ఫ్రై చేసుకోవాలి ముందుగా అయితే. ఇలా పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసి వేసుకోవడం వల్ల పేలకోకుండా అయితే ఉంటాయండి. మీరు మిరపకాయల కింద వేసేసినట్లయితే పైన ఏదైనా మూత అయితే వేసుకోవాలి, లేకపోతే చిటపట్లాడి పేలిపోతాయి, మీదకైతే వస్తాయి. చూడండి, అలా ఫ్రై అయిన తర్వాత అయితే తీసేయడమే. ఇప్పుడు మిర్చిని ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక గిన్నెలోకి అయితే తీసేస్తాను. నెక్స్ట్ అదే కడాయిలోకి టమోటా ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఈ టమాటాల్లో ఉన్న నీరంతా పోయేదాకైతే ముక్కలను అయితే మగ్గించుకోవాలి. చూడండి, ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే కొత్తిమీరని కూడా వేసేయాలి. ఈ కొత్తిమీర కూడా వేసేసిన తర్వాత ఒకసారి అయితే కలిపేయాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కొద్దిగా చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత అయితే ఫ్లేమ్ మీడియంలో అయితే పెట్టేసి ఈ కొత్తిమీర కూడా మగ్గేదాకైతే మగ్గించుకోవాలి. చూడండి, టమాటాలో ఉన్న నీరంతా పూర్తిగా మగ్గిన తర్వాత అయితే ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేస్తున్నాను. నేనైతే వేడిగా ఉన్నప్పుడే మిక్సీ జార్లోకి అయితే వేస్తున్నాను. ఇది పచ్చడి మటు చల్లారిన తర్వాత అయితే చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసాను. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టేసాను. చల్లారిన తర్వాత మధ్యలో అయితే మిర్చి అయితే వేస్తున్నాను. స్పైసీనెస్ తగ్గట్టుగా అయితే మిర్చి అయితే వేసుకోవాలి. అది ఎండుమిర్చి అయినా పచ్చిమిర్చి అయినా సరే. చూడండి, ఈ విధంగా అయితే గ్రైండ్ చేసేసాను. ఈ పచ్చడిని వచ్చేసి వేరే గిన్నెలోకి అయితే వేసేసాను.
ఇప్పుడు ఈ పచ్చడికి అయితే తాలింపు అయితే చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి అయితే పెట్టాను. 2 స్పూన్ల వరకు ఆయిల్ అయితే పోసాను. ఇందులోకి తాలింపు దినుసులు అయితే వేస్తున్నాను. మినప్పప్పు, ఆవాలు, పచ్చెనపప్పు అయితే వేసాను. అలాగే కొద్దిగా కరివేపాకు అయితే వేసాను. ఇవి ఫ్రై చేసేసుకుని పచ్చడిలోకి అయితే వేసేసుకోవడమే. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత అయితే స్టవ్ ఆపేసి ఇప్పుడు పచ్చడిలోకి అయితే వేసేస్తాను. ఈ విధంగా ఈరోజు కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను మన Akhil Home style కుకింగ్లో. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మరెన్నో ఈజీ రెసిపీస్ కోసం మన Akhil Home style cooking subscribe చేసుకోండి.